Okay sir.
మన బాపట్ల జిల్లాలోని పర్చూరు, అద్దంకి, చీరాల నియోజకవర్గాల్లోని రైతు సోదరులందరికీ కూడా నమస్కారము. మీకు ఒక ముఖ్యమైనటువంటి సమాచారం కోసము ఈ యొక్క వీడియో క్లిప్పింగ్ని మీకు పంపిస్తూ ఉన్నాం. అదేంటంటే మన జిల్లాలో మరి ఈ 24-25 సంవత్సరంలో మనము బ్లాక్ బర్లీ పొగాకుని మనము అత్యంత అధికంగా పండించడం అనేటటువంటిది జరిగింది. మరి ఆ విధంగా పండించడం ద్వారా మరి వచ్చినటువంటి ఉత్పత్తుల్ని మనం అమ్ముకోలేనటువంటి పరిస్థితుల్లో అనేకమైనటువంటి కష్ట నష్టాలని మరి ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటున్నటువంటి విషయం మీరు అందరూ గమనిస్తూనే ఉన్నారు. ఆల్రెడీ కొంతమంది రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి విధానం కూడా జరిగింది. మరి దీన్ని అంతటినీ పరిశీలించి ప్రభుత్వము ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకొని మార్క్ఫెడ్ సంస్థ ద్వారా కొనుగోలు చేసేటటువంటి విధానాన్ని ప్రారంభించినందువలన మనం కొంచెము మరి ఈరోజు <clears throat> సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మనకి ఇచ్చినటువంటి ముఖ్యమైనటువంటి సూచనలు మీకు తెలియజేస్తున్నాం. అదేంటంటే మనం ఈ సంవత్సరము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బ్లాక్ బర్లీ పొగాకుని మనం పండించేటటువంటి విధానము చేయకూడదనేటటువంటి నిర్ణయాన్ని ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా దానికి ప్రత్యామ్నాయంగా ఉండేటటువంటి మొక్కజొన్న, పొగాకు కాకుండా మొక్కజొన్న, తర్వాత పత్తి, మరి అదేవిధంగా మరి శనగలు అనేటటువంటి పంటలను మనం పండించేటటువంటి విధానం చేయవలసినటువంటి విధానం ఉంది. అదేవిధంగా మరి ఈ పొగాకుని మరి వెనక నుంచి కంపెనీలు మరి ప్రోత్సహించి ఎవరు వేయటం లేదు కాబట్టి మీరు వేయండి, మేము కొనుగోలు చేస్తామని ప్రోత్సహించేటటువంటి విధానం ఉంది. అటువంటి దాన్ని మనం ఖచ్చితంగా నివారించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి నార్మళ్ళు కానీ విత్తనాలు కానీ వేసేటటువంటి వాళ్ళని మరి మనము <clears throat> ధ్వంసం చేసేటటువంటి విధానం కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ విధంగా మనం ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తే కానీ మరి ఈ యొక్క విషయాన్ని సాధించలేము. మరి అదేవిధంగా మనము ఈ బ్లాక్ బర్లీ పొగాకు సాగు చేయడానికి మనము ఎకరాకి 1,00,000 నుంచి 1,20,000 వరకు కూడా మరి సాగు ఖర్చులు పెట్టినటువంటి విధానం ఉంది. మరి అదేవిధంగా మనం ప్రత్యామ్నాయ పంటలైనటువంటి మొక్కజొన్న, శనగలు మొదలైనటువంటి పండించినట్లయితే చాలా తక్కువ ఖర్చుతోటి మనం ఆ పంటల నుంచి దిగుబడి సంపాదించవచ్చు. కానీ మరి గత సంవత్సరంలో మరి కొంత వాటి యొక్క కొనుగోలులో కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మరి నష్టాన్ని మనం అంచనా వేసుకున్నట్లయితే నల్లబర్లి పొగాక్కి ఉన్నటువంటి దానికి మిగిలిన పంటలకి ఉన్నటువంటిది నక్కకి నాగలోకానికి ఉన్నంతటి వ్యత్యాసం ఉండేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వ్యవసాయ శాఖ మీ వెన్నంటి ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు అయినటువంటి మరి మురళీ గారు మరి దీన్ని ప్రత్యేకంగా రైతు సోదరులకి ఇంటింటికి తీసుకొని వెళ్ళి మరి ప్రచారం చేసి మరి నల్లబర్లి పొగాకుని సాగును నివారించేటటువంటి విధానము మనం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు. కాబట్టి మనం ముందస్తుగా మనం ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి మరి రైతు సోదరులందరూ నడుం కట్టి ముందుకు వచ్చి మీరు మీ యొక్క విధానాన్ని తెలియజేసినట్లయితే మీకు కావాల్సినటువంటి విత్తనాలు కానీ మరి ఇతర అవసరాలని మనము సిద్ధం చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనందరము ఏకకంఠంతో ఈ యొక్క నల్లబర్లి పొగాకుని మనము సాగు చేసేటటువంటి విధానాన్ని మనము ఈ సంవత్సరం మనం చేయకూడదనే నిర్ణయాన్ని తీసుకొని మరి ముందుకు వెళ్ళేటటువంటి విధానంలో మా వ్యవసాయ శాఖ మీ వెన్నంటి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మనందరం కూడా కలిసి పాటిద్దాం, కలిసి ముందుకు వెళ్దాం. ధన్యవాదాలండి. నమస్కారం.